నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో గుమ్మడి ప్రెస్ మీట్, సింగరేణి అధికారికి సత్కారము, సిపిఎం నిరసన కార్యక్రమము, కృత్రిమ అవయవాల పంపిణీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రశ్నిస్తున్న వామపక్ష ప్రజాతంత్ర పార్టీలపై సిబిఐ, సిఐడి దర్యాప్తు సంస్థలు దాడులను నిరసిస్తూ సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని పార్టీ కార్యాలయం దగ్గర పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పెద్దపల్లి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఇండియా కూటమిలో ఉన్న వామపక్ష ప్రజాతంత్ర పార్టీలపైన ఆర్థిక నేరాలను మోపుతూ వారిపై సిబిఐ, సిఐడి దర్యాప్తు సంస్థలతో దాడి చేస్తూ వారి బ్యాంకులను సీజ్ చేస్తూ ఉన్నారన్నారు. మరోవైపు రాముని పేరుతో పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలుపు లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నం చేస్తున్నదని ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో నాయకులు మహేశ్వరి, కుమారస్వామి, రమణ, సాగర్, క్రాంతి, భాగ్య, శంకర్, అనూష, హమీద, అంజలి, దీప తదితరులు ఉన్నారు.
మోడీ ప్రభుత్వం ఇవాళ వామపక్ష ప్రజాతంత్ర ప్రభుత్వాలపైన ఇవాళ అనేక రాష్ట్రాల్లో దాడులు నిర్వహిస్తూ ఉంది. ఇవాళ ఈడీ మరి సిబిఐ సంస్థలను తన జేబు సంస్థలుగా మలుచుకొని తనకు వ్యతిరేకంగా మరి నిలబడ్డ రాజకీయ పార్టీలను మరి వాళ్ళు అరెస్టు చేస్తుంది. మంత్రులను, ముఖ్యమంత్రులను కూడా అరెస్టులు చేసి జైలు పెడుతుంది. ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన పార్టీల పైన ఇవాళ ఆర్థిక దాడులు, ఆర్థిక నేరాలు మోపి దాడులు కొనసాగిస్తుంది. ఒక రకంగా ఇవాళ బ్యాంకులు కూడా సీజ్ చేస్తుంది. ఎందుకంటే ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు గెలవాలని రాముని పేరుతోటి ఇవాళ ఈ దేశంలో తను మరొకసారి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తుంది. మరొక వైపు ఈ దేశంలో ప్రతిపక్షం ఉండకుండా ఈ దేశంలో జమిలీ ఎన్నికలు తీసుకురావడం కోసం కూడా ప్రయత్నం చేస్తుంది. దానికి అనుగుణంగా ఇవాళ ఈడీ సంస్థతోటి సిబిఐ దాడులతోటి ఇవాళ రాజకీయ పార్టీలను పార్లమెంటులో స్వేచ్ఛగా పోటీ చేయకుండా తన ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం, తన ప్రభుత్వానికి రావటం కోసం ఒక తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది.
పదకొండు డివిజన్లను గోదావరిఖని భగత్ సింగ్ నగర్లో corporator youth Congress state secretary Peddalli Tejaswi Prakash సొంత ఖర్చులతో నిర్మించిన పోచమ్మ గుడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్లో పాల్గొని పోచమ్మ తల్లికి పూజలు చేశారు. అనంతరం హోమం కార్యక్రమంలో పాల్గొని డివిజన్ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కార్పొరేటర్ పెద్దల్లి తేజస్వి ప్రకాష్ నిరంతరం ప్రజల సేవల్లో సేవ చేస్తూ ప్రజల కోసం పోచమ్మ గుడి కట్టించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో డివిజన్ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరు గ్యారంటీ పథకాలను ప్రజల కోసం ప్రవేశపెట్టిందన్నారు. అనంతరం భారీ ఊరేగింపుతో బోనాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రామగుండం యొక్క అభివృద్ధి అనేది ఒక కొట్లాడే నాయకుడికి ఇవ్వడం వల్ల మరి నూట ఇరవై ఆరు కోట్లు మన రామగుండం అభివృద్ధికి నిధులు తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వము ఎప్పుడు కానీ తెస్తున్నాం ఇస్తున్నాం అని ఒక పేపర్లకి అంకితమైంది. కానీ ఇప్పుడు కార్యాచరణ మొదలైంది. రామగుండం ముద్దు బిడ్డ మన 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 రాష్ట్రాలు అన్నగారు వారి యొక్క రామగుండానికి మరి మంచి చేయాలని చెప్పేసి అనుదినం మహర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి మన రాష్ట్రాలు అన్నగారు.
ఆనందంగా ఈ దేవుడు సన్నిధిలో జరుపుకుంటున్నందుకు పెద్దల్లి ప్రకాష్, తేజస్విని వీళ్ళందరూ ఎంతో కృషి ఇక్కడ చేయడం జరిగింది. ఇంకా మీ అన్న గురించి అయితే చెప్పే అవసరం లేదు. వంద రోజుల్లోనే మీ అందరూ కోరికలు కళ్ళకి ఆయన దేవుడు ఏం వరం కావాలి రాజ్ ఠాకూర్ అంటే ఇప్పుడే మా ఊరంతా చేంజ్ చేసేయాలా అని అంటాడు. ఎలక్షన్ అయిన రోజు నుంచి నిద్రపోతలేడు. ఎప్పుడు చూడు మీ కష్టాలు అన్ని పోవాలి, నా ఊరిని అభివృద్ధి చేయాలి, నన్ను ఇంత భారీ మెజారిటీతో గెలిపించిన నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములకి న్యాయం చేయాలన్న పోరాటంలో మీ అందరూ కూడా ఆయనకు తోడు ఉండాలని ఈ రోజు మీరందరూ కూడా ఆ తల్లికి ఆయనకి ఇంకా ఇంకా ఆరోగ్యము, శక్తి, మన ఊరు అభివృద్ధి చేస్తానికి మీ అందరూ కూడా తోడై నీడై ఆయనతో ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ సెలవు.
ప్రభుత్వ సంక్షేమాల పట్ల ఏదైనా ఇచ్చే కార్యక్రమం ఉంటే ఏ ఒక్క నాయకుడైనా ఒక్క రూపాయి కావాలి అడిగితే చక్కగా క్యాంప్ ఆఫీస్ లో నా దగ్గర రండి, లేకుంటే చౌరస్తాలో నిలబడి ఉంటా ఎక్కడ అక్కడ నా దగ్గర రండి. చక్కగా వాడు పది అడిగితే పది రూపాయలు రూపాయి విషయం చెప్పండి, రికార్డ్ చేయండి, చక్కగా జైలుకు పంపుతాన విషయాన్ని చెప్తా ఉన్నా. ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి లేకుండా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం మీకు అందుతుందని మరొక్కసారి విన్నవించుకుంటా ఉన్నా.
సింగరేణి సంస్థ కొత్తగూడెం కార్పొరేట్లో జనరల్ మేనేజర్ సర్వేగా నూతన పదవీ బాధ్యతలు చేపట్టి మొట్టమొదటిసారిగా ఆర్జీవన్ ఏరియాకు వచ్చిన జైలుద్దీన్ను గా ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో R G one area general manager Chintala Srinivas అధ్యక్షతన వివిధ విభాగాల అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆర్జీవన్కు వచ్చిన సందర్భంగా ఇక్కడ జరుగుతున్న వివిధ సర్వే చేయు భూములు, ప్రాజెక్టు పనుల పురోగతికి తమ సహాయ సహకారాలు తోడ్పాటు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు రామ్మోహన్, లక్ష్మీనారాయణ, ప్రభాకర్, ఆంజనేయ ప్రసాద్, శ్రీనివాస్, రవీందర్, సారంగపాణి, జితేందర్ సింగ్, రవీందర్ రెడ్డి తదితరులు ఉన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు లయన్స్ భవన్లో జరిగిన కార్యక్రమంలో ముప్పై మందికి ఉచిత కృత్రిమ అవయవాల పంపిణీ చేశారు. అధ్యక్షురాలు తానిపర్తి విజయలక్ష్మి, సెక్రటరీ బంక కళావతి, ట్రెజరర్ మనీషా అగర్వాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి హాజరై కృత్రిమ అవయవాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదవారికి సేవ చేయడంలో రామగుండం లయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుందని, గడ్డం కళావతి, కాకా వెంకటస్వామి సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం ఇప్పటి వరకు సుమారు ఇరవై రెండు లక్షల రూపాయల వందలాది మందికి కృత్రిమ అవయవాలను పంపిణీ చేశామని చెప్పారు. అలాగే ఉచిత కంటి ఆపరేషన్లతో పాటు నిరుపేదలకు ఉచిత అన్నదానం, పలు సామాజిక సేవా కార్యక్రమాలను చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ లయన్స్ క్లబ్ సభ్యులు మేడిశెట్టి గంగాధర్, బంక రామస్వామి, డాక్టర్ వెంకటేశ్వర్లు, తానిపర్తి గోపాలరావు, మనోజ్ కుమార్ అగర్వాల్, డి లక్ష్మారెడ్డి, పోకల ఆంజనేయులు, వి ఎల్లప్ప, బెని గోపాల్ త్రివేది తదితరులు ఉన్నారు. భారత ప్రభుత్వ యువజన క్రీడా మంత్రిత్వ శాఖ వారి నెవ్రీ యువ కేంద్రం పెద్దపల్లి వారి సహకారంతో సంకల్ప యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామగుండం మండల స్థాయి యువజన క్రీడోత్సవాలు గోదావరిఖని అడ్డగుంటపల్లి శ్రీ శ్రీరామ విద్యానికేతన్లో అమ్మాయిలకు అబ్బాయిలకు కబడ్డీ, ఖోఖో, రన్నింగ్, షటిల్ పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి ముఖ్య అతిథులచే బహుమతి ప్రదానం చేశారు. ఈ రోజు ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు ఎస్ వెంకటేశ్వరరావు, అందె సదానందం, దేవి లక్ష్మీనరసయ్య, బి తిరుపతి, ఎస్ జ్యోతి తదితరులు పాల్గొనగా ఎన్వైపి రాష్ట్ర అధ్యక్షుడు కె యాదవరాజు ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించారు. కుమార్ ప్రగతి మత్స్య కార్మిక సేవా సమితి పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా శీలం శ్రీనివాస్ నియమితులయ్యారు. ఈ విషయాన్ని ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో బాధ్యులు ప్రకటించారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ బాధ్యులు ఉత్సవ్ శ్రీనివాస్, సబ్బు మల్లయ్య, దబ్బెట శంకర్, బర్ల మల్లయ్య, పిట్టల ఇస్తరి, బొల్లవేన సాంబయ్య, ఓదెల రామస్వామి, లక్ష్మీనారాయణ, శీలం సదానందం, పిట్టల మధు, చిగురు సాయి తదితరులు ఉన్నారు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ జంప్ జిలానీయని, ఇటువంటి వ్యక్తికి బీజేపీ పార్టీ తమ అభ్యర్థిత్వం ఇవ్వడం సిగ్గుచేటని, స్థాయిని మరిచిన ఈ గోమాస శ్రీనివాస్ సేవా సంకల్పాన్ని చాటుతున్న వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని అనుచితంగా మాట్లాడడం ఆక్షేపణీయమని సీనియర్ కాంగ్రెస్ నేత గుమ్మడి కుమారస్వామి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో గుమ్మడి మాట్లాడారు. తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గోమాస మీద కన్నెర్ర చేశారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గడ్డం సతీష్, పంజా శ్రీనివాస్, చంద్రశేఖర్, శ్యామ్ సుందరచారి తదితరులు ఉన్నారు.
బీజేపీ అభ్యర్థిగా నువ్వు పోటీ చేసి గెలిస్తే ఈ పెద్దపల్లి ప్రాంతానికి ఏం చేస్తావో చెప్పుకోవడంలో అర్థం ఉంది. కానీ నువ్వు రాజకీయ ప్రత్యర్థుల మీద అవాకులు చెవాకులు, నోరుంది కదా అని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం అసలేంది? నీది నాలుకనా తాటి మట్టనా? నేను అడుగుతున్నా నేను సూటిగా. నువ్వు ఎలక్షన్ టు ఎలక్షన్ వచ్చి టికెట్ కావాలని అన్ని పార్టీల మెట్లు ఎక్కి నువ్వు ఎక్కని మెట్లు లేవు, దిగని మెట్లు లేవు. నువ్వు ఈరోజు స్థానిక బీజేపీ నాయకులు మదన పడుతున్నారు, కన్నీరు పెడుతున్నారు నీకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు. నువ్వు అవకాశవాదివి, you are opportunist. స్థానికంగా ఎన్నో కష్ట నష్టాల కోడ్చి బీజేపీ పార్టీ బలోపేతం చేస్తున్నటువంటి ఎంతోమంది బీజేపీ నాయకులు ఉన్నారు. ఉదాహరణకు ఇక్కడ మన గోదావరి కాని ప్రాంతంలో కాసిపేట లింగయ్య కానీ, అయోధ్య రవి కానీ, సోగాల కుమార్ కానీ, వడ్డేపల్లి రామచందర్ కానీ, అదేవిధంగా బల్మూరి అమరేందర్రావు లాంటి బీజేపీ ఐడియాలజీ మీద తమ జీవితాలను దారం పోసినటువంటి ఎంతోమంది బీజేపీ కార్యకర్తలకు ఈరోజు బీజేపీ పార్టీ అన్యాయం చేసి ఒక అవకాశవాదికి ఈరోజు బీజేపీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం చాలా శోచనీయం. ఏదైతే ఒక సిద్ధాంతరీత్యా ఒక హిందూ భావజాలాన్ని మరి వ్యాపింపజేసేటువంటి పార్టీలో ఒక క్రమశిక్షణ ఉంటుందని మేము భావించాం. కానీ ఇలాంటి అవకాశవాద రాజకీయాలను మోడీ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ప్రోత్సహించడం ఏమంత సమంజసం కాదు. మరి మోడీ గారు కొన్ని నిర్ణయాలు మంచిగానే తీసుకున్నా మరి ఎలాంటి చరిత్ర లేని ఈ గోమాస శ్రీనివాస్ పాపం ఇతన్ని తన సొంత గ్రామంలో మరి ఇతన్ని బట్టలు కూడా తీసి కొట్టి అక్కడ స్త్రీలను కాళ్ళు మొక్కి ఒక స్త్రీ మీద అగత్యం చేస్తే ఇతను, అదేవిధంగా పోలీసులు ఇతన్ని బహిష్కరించారు. పోయి తలదాచుకున్నాడు మహారాష్ట్రలో. చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసుకొని వృద్ధిలోకి వచ్చాడు. జర అంబేద్కర్ ఐడియాలజీ ఉన్నవాడని నేను కూడా నా సొంత తమ్ముళ్ళలాగా నాకు మంచి మిత్రుడే. కానీ ఈరోజు వివేక్ గారి పైన, అలా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ పైన అసలు చెప్పరాని విధంగా భాష మాట్లాడము అది సరైన విధానం కాదు. రాజకీయాల్లో ఉన్నత విలువలు కాపాడుకోవాలి. వెంకటస్వామి గారి కుటుంబం గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ హక్కు కానీ నైతిక హక్కు లేనటువంటి గోమాస శ్రీనివాస్, ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఎలక్షన్ టు ఎలక్షన్ వచ్చి వివేక్ను చీటర్ అంటావా? నీ బ్రతకెంత, నీ నీ స్థాయి ఎంత, నీ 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 యొక్క చరిత్ర మొత్తం విప్పితే బట్టలు కూడా తీసి నిన్ను మరి నిలబెట్టాల్సి వస్తుంది. రేపు ప్రజాక్షేత్రంలో గెలువు, దమ్ముంటే ధైర్యం ఉంటే. అదే కానీ వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మరి వివేక్ను బట్టలు కూడా తీస్తా వాళ్ళ కుటుంబ పాలన. వివేక్ గారు ఒక రాజకీయ విలువలను కాపాడుతూ తను బీజేపీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి టికెట్ తీసుకొని గెలిచిండు. కాంగ్రెస్ పార్టీకి వివేక్ అవసరం, వివేక్ కూడా కాంగ్రెస్ పార్టీ అవసరం. పార్టీ అవసరాల దృష్ట్యా ఆయన పార్టీ తన బీజేపీలో ఉన్నప్పటికీ అతను జన్మతా కాంగ్రెస్ వాది. సరే, కొన్ని కారణాల వల్ల వాళ్ళు పార్టీలు మారినరు అనేటువంటి ప్రతి ఒక్క మారుతి ప్రతి ఒక్క వ్యక్తి మారుతున్నాడు. పార్టీ మారని వాడు ఎవడు? బీసీసీ అధ్యక్షులు మారిర్రు, మరి ముఖ్యమంత్రులు మారిర్రు, మరి చాలామంది. మరి ఆనాటి పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గ్రూప్ తగాదాలను తట్టుకోలేక ఆయన పార్టీ మారచ్చు. మారినంత మాత్రాన నువ్వు శ్రీధర్ బాబును విమర్శిస్తాను. ఒక మచ్చలేని నాయకుడు శ్రీధర్ బాబును ఎంబడి తిరిగి శ్రీధర్ బాబుకు నేను ఓడగొడతా శ్రీధర్ బాబును అని చెప్పి అక్కడ ఒక దళిత సమ్మేళనం అని పెట్టి కాటారంలో బ్లాక్మెయిల్ రాజకీయాలు. నీకు టికెట్ కావాలంటే నువ్వు నాకు ఖార్గే తెలుసు, నాకు డికే శివకుమార్ తెలుసు, నాకు శివకు మన రేవంత్ రెడ్డి నా క్లోజ్ ఫ్రెండ్ అని ఇద్దరు ఒకటే బల్లే చదువుకున్నట్టు చెప్తావు కదా. మరి నీకెందుకు టికెట్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిత్వం ఖరారు కాకముందే జంపు జిలానీ చేసి అవకాశ రాజ అవకాశవాద రాజకీయాలకు నువ్వు పాల్పడి రాజకీయాల్లో ఉన్నత విలువలను కాపాడుతూ వెంకటస్వామి గారు అట్టడుగు వర్గాల నుంచి అంటే కింది భూమి నుండి ఆకాశానికి ఎదిగినటువంటి మహానాయకుడు. వెంకటస్వామి గారి కుటుంబం వారి యొక్క చేయి ఇట్లనే ఉంటుంది కానీ ఎప్పుడు కూడా ఇట్లా ఉండదు.
యాచించేటువంటి స్థితి వెంకటస్వామి గారి కుటుంబానికి లేదు. వాళ్ళు ఎంతోమందికి విద్యార్థులకు కానీ లేకపోతే సామాజిక సేవా కార్యక్రమాల్లో వాళ్ళు ముందుంటున్నారు. వికలాంగులకు ఇవి పెట్టించారు, ఒక పేద విద్యార్థులను పోతే ఫీజు కడుతున్నారు, పెళ్లిళ్లకు దానికి దీనికి సాయం చేస్తున్నారు, స్కూల్ బెంచీలు బల్లలు కాకుండా అనేక సంక్షేమ వాళ్ళ సొంత డబ్బుతో ఖర్చు పెట్టి ఈ ఏడు నియోజకవర్గాలలో పెట్టినటువంటి చరిత్ర, కుటుంబ మిషన్లు కానీ, రజకులకు ఇస్త్రీ పెట్టెలు కానీ, మరి ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజల్లో వాళ్ళు ఉన్నారు తప్ప ప్రజలను మర్చి ఏనాడు కూడా లేరు. వెంకటస్వామి గారు చెప్పారు వాళ్ళ కుమారుని ఫ్యాక్టరీ పెట్టుకున్నప్పుడు, నీ ఫ్యాక్టరీలో లాభాలు వస్తే కొంత పేద వర్గాలకు నువ్వు ట్రస్ట్ ద్వారా సాయం చేయమని సూచిస్తే వారి తండ్రి మాట జవదాటకుండా ఈ రోజు వరకు కూడా చారిటీ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ నువ్వేం చేస్తున్నావు? రాజకీయ పబ్బం కొరకు నువ్వు ఒక ఎక్కడి నువ్వు అసలు అస్సలు నీకు అసలు నైతిక హక్కే లేదు. నేను బీజేపీ అభ్యర్థిగా ప్రకటించినందుకు నేను సిగ్గుపడుతున్నా. నీకు చరిత్ర లేదు, గతి లేదు, అతి లేదు. నువ్వు ఒక మతి భ్రమించినటువంటి పిచ్చి తుగ్గులగ్గా నేను. నీకేమైనా మతి ఉన్నదా? నువ్వు రాజకీయంగా ఎదుర్కో, దమ్ము ప్రజాక్షేత్రంలో తెలుసుకో. ఎస్, నేను బీజేపీ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, పెద్దపల్లి ప్రజలారా నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి, నాకు సహకరించండి అని విజ్ఞప్తి చేసుకో. కానీ నువ్వేందా ప్రత్యర్థి? నీ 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 గురించి వెంకటస్వామి కుటుంబం ఏనాడన్నా మాట్లాడిందా? ఒకనాడన్నా వెంకటస్వామి కానీ, వివేక్ కానీ, వినోద్ కానీ, వంశీ కానీ ఏనాడన్నా నీ గురించి నీకు నీ పేరు నిన్ను ఉచ్చరించడం కూడా అసలు తప్పేమాది. ఎందుకంటే నీకు ఒక చరిత్ర లేదు, ఒక నీతి లేదు, ఒక జాతి లేదు. నువ్వు నువ్వేంటిది నాటకాన్ని అంటున్నావు? నాటకాన్ని నేను అడుగుతున్నా, ఇలా నాటకాన్ని సమాజాన్ని నేను అడుగుతున్నా, దయచేసి చెప్పాలి జవాబు వాళ్ళు. మీరు సామాజిక ఉద్యమాలలో ఏనాడైనా ముందు పాత్ర పోషించారా? పోషించేది మాలలు మాదిగలే తప్ప నేతకాని కులం ఏనాడైనా ఎక్కడైనా ఫ్రంట్ లైన్లో ఉండి వారు చేసినటువంటి సందర్భం ఉంటే చెప్పమని నేను సవాల్ చేస్తున్నా ఈరోజు. ఊకే కులాల పేరిట కుంపట్లు పెట్టుకొని ఇది ఆది ఇది ఇది అని, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ అంబేద్కర్ సంఘాలు కూడా ఈరోజు చెప్తున్నాయి. లాస్ట్ పార్లమెంటులో చంద్రశేఖర్కి ఇచ్చారు కదా టికెట్, అప్పుడు ఎందుకు గెలిపించలేదు మాదిగలు? అదేవిధంగా హైయెస్ట్ మాదిగలు ఉన్నటువంటి మధిరల మందకృష్ణ మాదిగ మూడు సార్లు ఓడి ఓడిపోయింది. ఇక్కడ మాదిగ మాల నాటకాన్ని అనేది కాదు సమస్య. ఇక్కడ ప్రజల అవసరాలు తీర్చేటువంటి నాయకత్వం కావాలి, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు కావాలి, ప్రజల ఆశయాలను అనుగుణంగా వ్యవహరించేటువంటి ప్రజల మౌలిక వసతులపైన శ్రద్ధ వహించే నాయకుడు కావాలి. కానీ ఇక మాదిగా మాల నేతకని అనేది కానే కాదనే విషయాన్ని కూడా మరొకసారి మా సోదరులందరికీ సవినయంగా చేతులు జోడించి వారికి విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎవరో చెప్తే ఈ డిస్టర్బెన్స్ చేయకండి. ఈ డిస్టర్బెన్స్ వల్ల మన జాతి ఐక్యత కోల్పోతాం. ఇదే విధంగా.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.